హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ పొడి చేస్తున్నాను. కాకరకాయ కూర ఎంత నచ్చని వాళ్ళకైనా సరే ఇలా పొడి చేసి పెడితే మాత్రం ఇష్టంగా తింటారు. ఈ కాకరకాయ పొడిని చాలా సింపుల్గా అలాగే ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా మన వంటింట్లో రెగ్యులర్గా వాడే వాటితోనే చేయొచ్చు. మరి ఇలా నేను చెప్పినట్టుగా చేశారంటే సూపర్గా కుదురుతుంది, అస్సలు ఫెయిల్ అవనే అవ్వదు. మరి కాకరకాయ పొడిని ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని వాటి పైన పొట్టంతా కూడా తీసేసి వీటిని రౌండ్గా కట్ చేసుకోవాలి. మామూలుగా ఫ్రై చేస్తాం కాబట్టి, డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఇట్లా రౌండ్గా కట్ చేసుకుంటేనే వేయించుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా రౌండ్గా కట్ చేస్తున్నాను. ఇలా కాకరకాయ ముక్కలను అన్నీ సమానంగా ఉండేటట్లు ఎలా కట్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని ఇలా తీసేయాలి. ఎందుకంటే వీటిని నూనెలో వేయించుతాం కాబట్టి ఇవి కూడా వేగాల్సి ఉంటుంది కాబట్టి టైం ఎక్కువ పడుతుందని నేనైతే ఇలా గింజలన్నింటిని కూడా తీసేస్తున్నాను. ఇంకా ముదిరిన గింజలు అయితే కంపల్సరిగా తీసేసేయాలి. ఇలా అన్నింటి గింజలు తీసేసి ఇలా రెడీ ఉంచుకోవాలి. వీటిని ఆయిల్లో వేయించుకోవాలి కాబట్టి స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్లోనే ఉంచాలి. నూనె బాగా వేడైన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత వీటిని అటు ఇటు కలుపుతూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను టూ టైమ్స్ వేస్తున్నాను కాబట్టి ఇలా వేయించుకున్న తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లోనే ఉంచేసి మళ్ళీ సెకండ్ టైం కూడా కాకరకాయలు వేసేసి ఇలాగే వేయించుకొని అన్నింటిని కూడా పక్కన పెట్టేసేయాలి. అలాగే ఇదే నూనెలో ఒక యాభై గ్రాముల పల్లీలు, అంటే ఒక కప్పు పల్లీలు ఉంటాయి, వీటిని కూడా ఇలా చిటపట అనేంత వరకు ఇలా అనుకుంటూ వేయించుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టేద్దాము. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా కడిగేసి ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఏంటంటే కొంచెం కరకర వస్తుంది కాబట్టి ఇలా వేయించుతున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా దీంట్లోనే వేయించేసి వీటిని కూడా పక్కన పెట్టేసేయాలి. వీటన్నింటిని కూడా మిక్సీ పట్టడానికి చల్లగా చేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించిన కాకరకాయ ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టాలి. అయితే మిక్సీ మాత్రం ఎక్కువసేపు పట్టకుండా జస్ట్ ఒక ఐదు సెకండ్లు మాత్రమే తిప్పాలి. ఎందుకంటే బాగా తింపితే కూడా మరీ పొడిలాగా అవుతుంది. కొంచెం పంటి కిందికి రావాలి అంటే కొంచెం కచ్చాపచ్చగా ఉండాలి కాబట్టి ఇలా ఉండేటట్టు మిక్సీ పట్టేసి దీన్ని వేరే బౌల్లోకి మార్చేసుకోవాలి. తర్వాత ఈ జార్లోనే మళ్ళీ పల్లీలు వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న కరివేపాకును కూడా వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి ఒక గుప్పెడన్ని. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ముందుగా వేయించిన ధనియాలు, అలాగే పావు టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి ఇది కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా వేసేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉండేటట్టు మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా మిక్సీ పట్టిన కాకరకాయ ముక్కలు, అలాగే ఇందాక మిక్సీ పట్టిన ఈ పొడి అంతా కూడా దీంట్లోకి వేసేసి ఇవన్నీ మంచిగా కలిసేటట్టు ఇలా కలపాలి. ఎక్కువసేపు కలిపితే ఏంటంటే కాకరకాయ ముక్కలు ఈ పొడి అంతా కూడా మంచిగా కలిసిపోతుంది కాబట్టి టేస్ట్ వస్తుంది. ఒకవేళ ఉప్పు లేదంటే కారం సరిపోనట్టుగా అనిపిస్తే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి. నేను వేసిన ఉప్పు కారం పొడి అయితే పర్ఫెక్ట్గా సరిపోయినవి. ఇలా చేసిన కాకరకాయ పొడి ఫిఫ్టీన్ డేస్ వరకైనా బాగుంటుంది. ఇలా గ్లాస్ జార్లోకి తీసుకుంటే మాత్రం, ప్లాస్టిక్ వాటిలలో స్టీల్ డబ్బాలో అయితే అస్సలు పెట్టకండి. ఉప్పు ఉంటుంది కాబట్టి తుప్పు పట్టినట్టుగా అవుతుంది కాబట్టి ఇలా గ్లాస్ వాటిలలోని నిల్వ చేసుకుంటే బాగుంటుంది. ఈ కాకరకాయ పొడి మాత్రం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకుంటే ఏ కూర కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఇంకా కొంచెం స్పైసీగా రావాలి అనుకునే వాళ్ళు ఒక పావు టేబుల్ స్పూను బెల్లం వేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వేయలేదు కానీ ఒకవేళ నచ్చితే మీరు బెల్లం కూడా వేసి మిక్సీ పట్టండి, చాలా బాగుంటుంది. ఇలా నేను చేసినట్టుగా చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది కాకరకాయ పొడి. ఒకవేళ మీరు కనుక కాకరకాయ పొడిని ఇలాగే చేసినట్టయితే మీకు బాగా వచ్చిందో రాలేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, అలాగే మీకు నచ్చిన వాళ్ళకు షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్గా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.